తాజాంశం చూస్తున్నాం. కరీంనగర్లోని సుభాష్ నగర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పూరిళ్లలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటల ధాటికి ఇళ్లలోని 5 గ్యాస్ సిలిండర్లు పేలాయి. ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ అడిగి తెలుసుకుందాం. అలీముద్దీన్, అగ్ని ప్రమాదం ఎలా జరిగింది?
రాణి, ఇది జగిత్యాల వెళ్ళే రహదారిలో ఉంటుంది. అయితే ఇక్కడ దాదాపు అంతా కార్మికులు ఉంటారు. వివిధ ప్రాంతాల నుంచి వలస వచ్చిన కార్మికులు ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. మంచిర్యాల చౌరస్తాతో పాటు అటు సుభాష్ నగర్ మధ్యలో ఉంటుంది. అయితే ఆ పూరిళ్లలో అగ్ని ప్రమాదం ఎలా జరిగిందో ఇంకా సమాచారం తెలియదు. ఏకకాలంగా మంటలు లేస్తున్నాయి. ఆ గుళ్ళలో ఉన్న ఆ గుడిసెల్లో ఉన్న దాదాపు 3-4 సిలిండర్లు కూడా పేలినట్టు సమాచారం. అయితే ఇప్పుడే అగ్నిమాపక సిబ్బంది అక్కడ చేరుకొని దానికి కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు సమీపంలోనే బంగారు స్వామి హాస్పిటల్ ఉంది, రైనీ హాస్పిటల్ ఉంటుంది. అందులో ఉన్న అగ్నిమాపక సామాగ్రి అయితే ఉందో దాని ద్వారా కూడా అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే తొలుత ఈ గుడిసెలన్నీ ఎలా అంటుకున్నాయో, వీళ్ళు అసలు ఇంట్లో ఎవరైనా ఉన్నారా అనే సమాచారం ఇంకా తెలియరాలేదు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడ చేరుకొని మంటలార్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అందులో ఉన్న సిలిండర్ పేలుతుండడంతో లోపలికి వెళ్ళడానికి సంశయిస్తున్నారు. ఆ మంటలు కొద్దిసేపు అదుపులోకి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి అసలు ఎలా జరిగింది ఏంటి అనే విషయం తెలుసుకునే అవకాశం ఉంది. అయితే గుడిసెల్లో సిలిండర్లు ఉండడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి భావిస్తున్నారు. అయితే సమీప ప్రాంతాల్లో హాస్పిటళ్లతో పాటు నివాస ప్రాంతాలు ఉన్నాయి. అటు మంటలు వెళ్లకుండా అగ్నిమాపక సిబ్బంది అయితే అడ్డుకుంటున్నారు. ఇప్పుడే 3 అగ్నిమాపక శకటాలు వచ్చాయి. అంతేకాకుండా సమీపంలోని హాస్పిటల్లో నుంచి కూడా ఈ అగ్నిమాపక సామగ్రితో మంటలు అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రాణ నష్టం ఏదైనా జరిగిందా, ఎంత నష్టం జరిగిందనేది మాత్రం ఇంకా తెలియాల్సింది. ఇంకా అధికారులు లోపలికి వెళ్ళలేదు. ఇప్పుడు మాత్రం మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. రాని.
ధన్యవాదాలు అలీముద్దీన్.
ఇక అంతా ఈ చెత్త అయిపోయింది కదా, అటు మళ్ళీ అక్కడ అంటుకోకుండా ఇంకా ముంగడు ఉన్నాయి కదా.
అన్న 944 కొట్టు మాకైతే సిలిండర్లు ఉన్నాయి, ఏమన్నా సిలిండర్లు ఉన్నాయా?
అవి అంటుకోకుండా అంటే మీ ఇట్లా వస్తుంది అన్నట్టు.
వచ్చింది.